కమ్మరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కోనాపూర్ విలేజ్ లో పదహారవ తారీఖు రోజు ఒక అఫెన్స్ జరిగింది ఆ ఆ యొక్క అఫెన్స్ వివరాలు ఏంటంటే ఒక ఇద్దరు బైక్ మీద వస్తా ఉంటే వాళ్ళను ఆపి వాళ్ళను కత్తితో బెదిరించి కత్తితో అటాక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులను మూడున్నర లక్షలు తీసుకెళ్లడం జరిగింది దీని మీద కేసు రిజిస్టర్ చేసినాము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము ఈ దర్యాప్తులో భాగంగా ఇక్కడ మా వెనుక ఉన్నటువంటి అతని మీద ఎవరైతే ముందు డబ్బులు పోయిన వ్యక్తి వ్యక్తి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు ఇతనికి ఈ డబ్బుల గురించి ఇంటి నుంచి తెచ్చే విషయం ఇతను తెలుసు కాబట్టి నాకు దగ్గర సమీప దోస్తు కాబట్టి మేబీ మేబి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అతను చెప్పడం జరిగింది దాని మీద మేము దర్యాప్తు చేస్తూ అతన్ని కూడా ఇంట్రాగేషన్ చేసి చేయడం జరిగింది అతను ఇంట్రాగేషన్ చేస్తే దానిలో మనకు దర్యాప్తులో ఏం వెళ్ళిందంటే వెనక వ్యక్తి ఎవరైతే వెనక ఇతనికి నమ్మించి వెనక నుంచి వచ్చి వ్యక్తి ఎవరైతే ఉన్నారు ఇతనే పథకం ప్రకారము ఈ డబ్బులను కాజేయాలని చెప్పేసి ఒక ఇద్దరు వ్యక్తులు ఇతనికి బంధువులు అయినటువంటి ఆంధ్రాలో ఇప్పుడు సెటిల్ అయినటువంటి వ్యక్తి మన రాజశేఖర్ అని చెప్పేసి ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఇది ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది ఆ రాజశేఖర్ ఇంకో అతనితో పాటు ఆ రాజశేఖర్ ఎక్కడైతే ఆంధ్ర గుంటూరు జిల్లాలో సెటిల్ అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ కజిన్ బ్రదర్ అవుతాడు ఈ నేరస్తుంది మొత్తం కుట్ర వెనకాల బైక్ మీద వచ్చినటువంటి వెనక వ్యక్తికి అతను అవుతాడు ప్రతి దాన్ని లొకేషన్ షేర్ చేయడము ఇక్కడికి వస్తున్నాం అని చెప్పేసి ఇట్లా షేర్ చేయడము ఇదంతా పథకంలో భాగంగా చేయడం జరిగింది ఆంధ్రా నుంచి వచ్చి ఆ ఇక్కడ ఆ వేసి ఇక్కడ మన కోనాపూర్ అవుట్స్కట్ లో ఒక మాట వేసి కొంచెం దూరంలో అక్కడ ఈ అఫెన్స్కి చేయడం జరిగింది దీన్ని మనం ఏం అంటే పట్టుకున్నాము అప్పుడు అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అపెండ్ చేసిన తర్వాత ఇమీడియట్లీ ఏం చేశారంటే ఇక్కడ నుంచి మనకు ఏదైతే రుద్రంగి బార్డర్ ఉంటుంది కాబట్టి ఆ వెనకాల దిగిపోయి ఆ వేములవాడ లాడ్జిలో ఒకరోజు స్టే చేయడం జరిగింది ఈ నేరం జరిగిందంటే నిన్న సో నిన్న టైంలో వాళ్ళు అక్కడ స్టే చేయడం జరిగింది మొన్న నైట్ ఐఫెన్ అయిన తర్వాత తీసుకొని నిన్న రెండు రోజులు అక్కడే తిరగడం జరిగింది ఈ రోజు ఏం జరిగిందంటే ఈ రోజు ఈ అరెస్ట్ చేసే సమయంలో వీళ్ళు ఏం చేశారంటే ఈ మెట్పల్లి దగ్గర ఉన్నటువంటి తిరుమల లాడ్జీలో వీళ్ళు అక్కడ కలిసి వీళ్ళు డబ్బులు పంచుకుందాం అనే ప్లాన్ ప్రకారం పొద్దున లెవెన్ పదకొండు ఆ ప్రాంతంలో వీళ్ళు ఆ బోర్డింగ్ అవ్వడం జరిగింది లాడ్జ్లో మెట్పల్లి లాడ్జ్ లో అక్కడ నుంచి మాకు ఒక సమాచారం వచ్చింది ఇక్కడ వీళ్ళు అనుమానంగా తిరుగుతుంది బైక్ ఉన్నటువంటి బైక్ కూడా కొంచెం అఫెన్స్ లో వాడినటువంటి మేము సోషల్ మీడియాలో కొన్ని సర్క్యులేట్ చేయడం జరిగింది ఈ బైక్ నేరానికి సంబంధించిన పోస్టులు మా సీసీ ఫుటేజ్ ఆధారంగా వాటిని అనుమానంగా కొంత మాకు సమాచారం వచ్చింది అక్కడికి మేము మా పోలీస్ ఫోర్స్ మేమంతా ఇక్కడ పంచులను తీసుకొని వెళ్ళి అక్కడికి చూడ చేసినాము ఆ లాడ్జీలో చేసేసరికి వీళ్ళు ఆ డబ్బులు మరియు ఇక్కడ మా దగ్గర నాలుగు సెల్ ఫోన్లు మరియు విధంగా డబ్బులు వాళ్ళ ఇంటాక్ట్ ఏదైతే అమౌంట్ ఉందో ఇప్పుడు మేము ఐదు మూడున్నర లక్షల్లో దాదాపు ఒక ఐదు ఐదు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ఈ మందుకు ఈ రెండు రోజులు ఒక రోజు తిరిగినందుకు మధ్యలో మధ్యాహ్నానికి ఆ లాడ్జీ ఖర్చులకు వీటికి ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడున్నర మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు మరియు ఇక్కడ మేము రికవర్ చేయడం జరిగింది అదే విధంగా వీళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు అదే నేరంలో వాడినటువంటి కత్తిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది సో దీనిలో భాగంగా మన టీమ్ ఎవరైతే మన ఎస్ఐ కమ్మరిపల్లి అనిల్ రెడ్డి గారు అదే విధంగా మా ఐడి పార్టీ టీం కూడా దీనికి చాలా శ్రమపడి దీన్ని ఇన్వెస్టిగేషన్ ను సహకరించడం జరిగింది దీన్ని తొందరగా అతి తొందరగా ചാല ഡിറ്റി ദിന എന്തെ വീളിനു ഷെയർ ചെയ്യണം